Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో చూసుకున్నట్లయితే చాలామంది ఏంటంటే చిన్న చిన్న మొత్తాల్లో కాకపోతే వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక ఎట్ ఏ టైం మనకు లంసమ్ అమౌంట్ తీసుకోవాలని చాలామందికి అయితే ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మనకు పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, సో బ్యాంక్స్లో కానివ్వండి, ఎఫ్డి కానీ లేకపోతే ఏదైనా స్కీమ్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలో నేను ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చానండి. సో తక్కువ మొత్తాల్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కువ మొత్తంలో రిటర్న్స్ అయితే పొందొచ్చండి. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ అయినా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి పోస్ట్ ఆఫీస్ అంటేనే 100% safe nd secure కదా అండి. సో ఇందుట్లో మనం 5 lakhs investment చేసి మనము 15 lakhs అయితే పొందొచ్చు. అది ఎలా అనేది చూసేద్దాము. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకి post office time deposit scheme అండి. సో ఇదేంటంటే ఎఫ్డితో పోలిస్తే ఇందుట్లో మనకు ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందుట్లో మనకు స్కీమ్స్లో కూడా 1 year, 2 years and అలాగే 5 years కాల వ్యవధి అయితే ఉంటుంది. సో మనకు నచ్చిన టైం పీరియడ్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. 1 year అయినా, 2 years అయినా, 5 years అయినా, లేకపోతే 3 years అయినా మనము సెలెక్ట్ అయితే చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. ఈ స్కీమ్లో ఏంటంటే మనము తక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కువగా రిటర్న్స్ తీసుకునేయాలి అనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. సో ఇందులో 1 ఇయర్కి చూసుకున్నట్లయితే 6.9, 2 ఇయర్స్కి అయితే 7%, 3 ఇయర్స్కి అయితే 7.1% అండ్ ఫైనల్గా మనం 5 years చూసుకున్నట్లయితే 7.5% అయితే వస్తుందండి. సో ఇందులో ఏంటంటే మనము 5 lakhs investment చేస్తే 15 lakhs వస్తుందని చెప్పాను కదా, అది ఎలా వస్తుందో చూసేద్దాం. సో మనం 5 lakhs investment చేసి 5 ఇయర్స్కి పెట్టుకున్నట్లయితే మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి 7.24 lakhs అయితే వస్తుంది. సో అదే స్కీమ్ని మనం ఇంకొక 5 years పొడిగిస్తే అదే 5 lakhs మనకు 10 ఇయర్స్కి ఎంత అవుతుందంటే ఎక్స్ట్రా 5 lakhs అయితే వడ్డీ అవుతుందండి. సో టోటల్గా మనకు వచ్చేసి మనం 5 lakhs investment చేస్తే మనకు ఆల్మోస్ట్ 15 lakhs 15.24 అయితే వస్తుందండి. సో చూసారు కదా, 5 lakhsకి మనకు 15 lakhs అయితే వస్తుంది. కాకపోతే ఒక 10 years అయితే ఉంటుంది. సో 5 years స్కీమ్ని ఇంకొక 5 years మనం ఎక్స్టెండ్ చేసినట్లయితే కంప్లీట్గా మనం తక్కువ మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసిన 5 lakhsకి మనకు 15 lakhs అయితే వస్తుందండి. అండ్ అలాగే ఈ రిటర్న్స్ కూడా గ్యారంటీగా ఉంటాయి. సో 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఎక్కువ మొత్తంలో మనీ అయితే వస్తుంది అండ్ మన అమౌంట్కి కూడా గ్యారంటీ అయితే ఉంటుందండి. సో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. సో గవర్నమెంట్ కాబట్టి మనకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి క్లియర్గా కన్ఫర్మ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి friends. Hope you understand. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.